Bigg boss Telugu చరిత్రలో తొలిసారి ఓటింగ్తో సంబంధం లేకుండా ఎలిమినేషన్ జరగబోతుంది. Bigg boss టూ పాయింట్ జీరోలో భాగంగా నేడు హౌస్లోకి ఆరుగురు వైల్డ్ కార్డ్స్ ద్వారా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. దీంతో డబుల్ ఎలిమినేషన్ ప్లాన్ చేశారు. ఓటింగ్ ఆధారంగా లీస్ట్లో ఉన్న ఫ్లోరా సైని ఎలాగో ఎలిమినేట్ కాబోతుంది. అయితే ఆమెతో కాకుండా దమ్ము శ్రీజను కూడా ఎలిమినేట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన ప్రోమో కూడా రిలీజ్ చేశారు. ప్రోమో చివరిలో నాగార్జున షాక్ ఇచ్చారు. My dear black stars, ఈ వారం మీరు వేరియస్ లెవెల్స్లో గేమ్ ఆడారు. అన్ని టాస్కుల్లో సేఫ్ జోన్లోకి వెళ్లకుండా డేంజర్ జోన్లో మిగిలిపోయింది మీ ఇద్దరు. హౌస్లోకి కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డ్స్ ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుని మీ ఇద్దరిలో ఒకరిని హౌస్ నుంచి ఎలిమినేట్ చేయబోతున్నారు అంటూ నాగార్జున ప్రకటించారు. అప్పటికి డేంజర్ జోన్లో సుమన్ శెట్టి, దమ్ము శ్రీజ మాత్రమే ఉన్నారు. ఇక వైల్డ్ కార్డ్స్ ఈ ఇద్దరిలో ఎవరు హౌస్లో ఉండాలి, ఎవరు ఎలిమినేట్ అవ్వాలి అనేది డిసైడ్ చేస్తారు. ఇద్దరికీ బెలూన్స్ కట్టగా తమకి నచ్చిన క్యాండిడేట్ బెలూన్ని వైల్డ్ కార్డ్స్ కట్ చేయాలి. అందులో శ్రీజ బెలూన్ని మాధురి కట్ చేసినట్లు ప్రోమో చూస్తే తెలుస్తుంది. తర్వాత నాగార్జున you are eliminated అంటూ ప్రకటించారు. ఆ మాట విని హౌస్మేట్స్ అందరూ షాక్ అయ్యారు. ముఖ్యంగా కళ్యాణ్ స్టన్ అయిపోయాడు. అయితే ప్రోమో చూసిన ఆడియన్స్ bigg boss టీంపై ఫైర్ అవుతున్నారు. ఎందుకంటే ఎందుకంటే ఓటింగ్తో సంబంధం లేకుండా ఇలా శ్రీజని ఎలిమినేట్ చేయటం అన్యాయం అంటూ కామెంట్స్ పెడుతున్నారు. శ్రీజని రీ ఎంట్రీ అవకాశం ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారు.